పేరు జవహర్ లాల్. అయితే మా తమ్మునికి సీట్ ఇప్పిస్తా అని ఇంచుమించు అరవై డెబ్బై లక్షలు తీసుకున్నాడు ఈ చంద్రకాంత్. మనకు ఇక్కడ మన హయత్ నగర్లోనే సొంత ప్రాపర్ ఎక్కడ ఉంది లోకల్. అయితే ఇంతకుముందు కూడా ఇట్లా చాలా మందితో తీసుకున్నాడు, పీజీ సీట్లు ఇప్పిస్తా అని అన్ని విధాలుగా చాలా మందిని ఇప్పటిదాకా ఆయన బాధ్యతలు ఒక నాకు తెలిసి ఇరవై ఇరవై ఐదు మంది ఉంటారు. ఇప్పటికీ ఒక నాకు తెలిసి ఒక యాభై కోట్ల దాకా తిన్నాడు. సరే సీట్ ఇప్పించే చాలాతో పైసలు తిని ఇంతకుముందు సేమ్ ఇదే ప్రాసెస్లో వర హనుమ మన వరంగల్ హన్మకొండలో కూడా ఒక వన్ వీక్ రిమాండ్ చేశారు పోలీసులు అక్కడ. అయితే ఒక ఇద్దరు ముగ్గురికేమో ఒక రెండు మూడు లక్షలు ఇచ్చేది ఉందని నేను అక్కడ ఉన్న సిఐతో మాట్లాడి అక్కడ సెటిల్మెంట్ చేస్తా అని ఒక వారం రిమాండ్ తీసుకున్న తర్వాత అక్కడ కొన్ని ఇద్దరు ముగ్గురితోనూ పోలీసులతోనూ ఏదో మొత్తానికి అక్కడ ఉన్న మేనేజ్ చేసేసి మేనేజ్ చేసేసి అక్కడ నుంచి ఎస్కేప్ అయిపోయిండు. మళ్ళీ ఇప్పుడు మేము జడ్చర్లలో కూడా సేమ్ ఇదే కంప్లైంట్ ఇస్తే జడ్చర్లలో కూడా ఒక రెండు సార్లు అక్కడ ఉన్న సిఐ పిలిచిండు. అక్కడ మా అక్కడ మాతో కూడా వచ్చేసి అక్కడ మాతో కూడా ఏం అక్కడ మాతో కూడా ఏం చేసిండు, మాతో ఏం సెటిల్మెంట్ చేసేసుకుంటాను ఇచ్చేస్తాను, మాకు ఇట్లా ఒక నలభై లక్షలు వెళ్ళాలి ఆయనతో అంటే ఇచ్చేస్తానని చెప్పి అక్కడ ఉన్న సీఐతో కాగితం రాయించుకున్నాడు, అన్నీ చేసేసుకుండు. ఈ రోజు వస్తా రేపిస్తా, ఈ రోజు వస్తా రేపిస్తా అని అనుకుంటా ఎక్కడిదక్కడ అంతా చాలామంది పారిపోతూనే ఉన్నాడు. ఇక్కడికి ఈయన ఇక్కడికి ఏమని అంటే నాకు ఎమ్మెల్యే మనుషులు, సీఎం రేవంత్ రెడ్డి తెలుసు, అన్ని విధాలుగా రాజకీయ బలం ఉంది నాకు, ఏం చేసుకుంటా ఏం చేసుకో, చంపేస్తారా నన్ను, మీ అయ్యా నేనే చంపేస్తా, ఏం బీక్కుంటావు నువ్వు అని నాతోనే నాతోనే మాట్లాడిండు. ఇదే ఆల్రెడీ నేను ఆయనకు కూడా ఆ వీడియో రికార్డింగ్ కూడా పెట్టా. ఆయనకు చంపేస్తా, ఆయన ఆఫీస్లో ఇద్దరు ముగ్గురు రౌడీగాళ్ళని పెట్టుకుని ఆరు మంది రౌడీ షీటర్లను పెట్టుకుని మా మనను ఆయనను రౌడీ షీటర్లతో పెట్టించి ఏం పీక్కుంటావు ఒక్కొక్కరిని చూస్తే ఒక రౌడీ షీటర్ కూడా పనికి రాకుండా అంతంత పెద్ద మనుషులను మేపుకుంటూ ఉండి గ్యాంగ్ మెయింటెనెన్స్ చేసి మనుషులు ఎవరో వస్తే ఒకరిని ఇద్దరిని బెదిరించడానికి ట్రై చేస్తున్నాడు. ఇది ఎంతవరకు ఈ పోలీసు వాళ్ళు కూడా ఎంతవరకు న్యాయం చేస్తారు? ఇప్పటిదాకా మూడు నాలుగు పోలీస్ స్టేషన్ల దాకా ఇక ఇతని పైన కేసులు కానీ ఏదైనా మరి ఎక్కడ దాకా ఎవరికి సెటిల్ చేస్తుండో, ఏం చేస్తుండో, అమాయక ప్రజలని ఇంతగా హింసిస్తుండో, ఒక యాభై కోట్ల దాకా తిన్నాడు. అయినా ఏం చేసుకుంటారో చేసుకోండి, మిమ్మల్ని నేను చంపేసిన నన్ను అడిగేటోడే లేడు, నేను ఏం పో అని బెదిరిస్తుండు. ఎంతవరకు కరెక్ట్ ఇది? ప్రజలను ఎంతవరకు హింసిస్తుండు ఇది అమాయక ప్రజలను? మేము కూలి పని పొలాలు అమ్ముకొని ఈయనకు పెట్టిన ఆ కాగితాలు కూడా పొలాలు అమ్ముకొని సీట్లకు పైసలు ఇచ్చినాము. పాస్బుక్లు ఉన్నాయి, రిజిస్ట్రేషన్ ఆయన అయిన డేట్లు కూడా పెట్టినా. ఆయనకి ఇచ్చిన రోజు మేము పొలాలు అగ్రిమెంట్ చేసిన రోజులు అమ్ముకున్న రోజు. అలాంటిది కూడా ఆయన ఏమంటారు, నువ్వు అమ్ముకుంటే నా కొరకు అమ్ముకున్నావా, నువ్వు ఈయన ఒక్క రూపాయి కూడా ఈయనని బెదిరిస్తున్నాడు. ఈయన వల్ల మాకు థ్రెట్ ఉంది, మెయిన్ థ్రెట్ ఉంది. పోలీసు వాళ్ళు మమ్మల్ని మరి ఏం చేస్తారో మాకు తెలియదు, కానీ ఆయన వల్ల మా మా డాడీకి మాకు థ్రెట్ ఉంది. నా పేరు జవహర్లాల్, మా సంతోష్ సంతోష్ చౌహాన్ మా తమ్ముడు. ఆయన సీట్ కొరకు మాట్లాడినా ఇక్కడ నేను జడ్చర్ల నుంచి మాట్లాడుతున్నాను. ఇది మా ప్రాబ్లము. ఈయన వల్ల మాకు ప్రాణహాని అయితే క్లియర్గా ఉంది.